శాస్త్ర పురాణము జీవుడే రాశాడు. ఈ శాస్త్రాలు పురాణాలు వేదాలు ఇవన్నీ ఓడు రాసిండు?
జీవులు.
జీవుడే. ఇవి జీవుడు. ఇప్పుడు మన వేదాన్ని అపరోక్షం అంటున్నారు.
పరోక్షం.
అపరోక్షం అంటే మనం మంచి రాసినవి కావు వేదాలు.
కావు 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 స్వయంభూ
స్వయంభూ అంటే అవి బ్రహ్మదేవుడు రాసిన వేదాలు అన్నమాట మాట్లాడుతున్నాడు.
ఆకాశం.
దేవుడు రాసిన వేదాలే. అపరోక్ష అపరో అపరో పౌరుష అపర అపర పౌరుష అంటే మనుషులు రాసినవి కావు వేదాలు, ఇవి దేవుడు రాసి తోలేసిన వేదాలు అన్నమాట మాట్లాడుతున్నాడు.
పౌరుషం.
అరే మనుషులు రాయింది ఏమీ కాదు భయ్యి. ఇప్పుడు తుర్కోళ్ళు కూడా అంటారు మన ఖురాన్ చెప్పి షరీఫు అని ఇంజిల్ ఇవన్నీ మా దేవుడు అల్ల మీదకెళ్ళి వారేసింది అంటున్నారు తుర్కోళ్ళు అంటున్నారు.
పోలాల గొప్ప అంటున్నారు. అన్ని మతాలు నా అందరు గొప్ప అని అంటున్నారు.
మరి అందుకు అందరిది వినాలే, మనం దాని మీద వివేకం చెయ్యాలి. వివేకం చేయండి మనకు చోటు దొరకది. మనకు వివేకం కావాల. ఇప్పుడు నేను చెప్పిన కదా, అప్పుడు పద్దెనిమిది పురాణాలలో పద్దెనిమిది విధంగా సృష్టి నిర్మాణం ఉన్నది. సృష్టి నిర్మాణము పద్దెనిమిది పురాణాలల్లో పద్దెనిమిది దేవుళ్ళు చేసిండు. బ్రహ్మదేవుడు అంటే నేను చేసిన సృష్టి, విష్ణు అంటే నేను చేసిన సృష్టి, శివుడు అంటే నేను చేసిన సృష్టి,
శివుడు అంబా భవాని అంటారు, భవాని
భవాని అంటే నేను చేసిన, ఆదిశక్తి అంటే నేను చేసిన, నరసింహస్వామి అంటే నేను చేసిన. ఆఖరి ఓళ్ళు చేసిండ్రు ఇవన్నీ.
అందరు కలిసి
ఎందరు దేవుళ్ళు కలిసి సృష్టిని చేసిండ్రు. అల్లా అంటాడు మా అల్ల చేసిండు. యేసు ప్రభు ఆరు రోజులు తగిలినాట. ఈ సృష్టిని నిర్మాణం చేయటానికి యేసు ప్రభుకు ఆరు రోజులు తగిలినాట. అలా బైబిల్లో ఉన్నది. ఏం మాటలు ఇవన్నీ? అప్పుడు సూర్యుడు చంద్రుడు అప్పుడు లేనే లేకుండా యేసు ప్రభు సృష్టి నిర్మాణం చేసే టైంలో నా ఐదు రోజులకు సూర్యుడిని చంద్రుడిని తయారు చేసిండట. మరి నాలుగు రోజులు ఎట్లా గణితంలో వచ్చినాయి? సూర్యుడు ఉంటేనే రాత్రి పగ పగల్ది గణితంగా వస్తుంది.
తెలివి అయింది.
మరి ఇవన్నీ పొల్లు మాటలు పోయి. అందుకు ఏటి నమ్మేది అవసరం లేదు. మనకు ఆత్మకు నచ్చిన మాటని తీసుకోవాలి.
మనకు తెలియదు కదా. సంతుల ముందట నీ నీది నీకు తెలియకుంటే సంతుల దరిచేరు.
సంతుల
నీది నీకు తెలగవాగా మరి సంతుల దరి చేయి, అలా ముందట పెట్టు. వాళ్ళు దాన్ని సత్యం సత్యము చెప్తారు. అందుకు ఈ జగంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ఇవి ధర్మాలు అంటుండే, ఇవన్నీ మతాలే, ఇవన్నీ మతాలే.
మతాలు మతాలే మతమే.
కొలతలేని మతాలు ఉన్నాయి, కొలతలేని మతాలు ఉన్నాయి. ఎవోల మతంకు వాళ్ళే గొప్ప చేసిండు. ఈడంటాను మా శివుడే గొప్ప, ఆడంటాను మా బ్రహ్మదేవుడే గొప్ప, ఈడంటాను మా విష్ణువు గొప్ప. ఆఖరి ఓలని గొప్ప అందాము. అట్లాగా అది ఇక ఒక్కోళ్ళకొక్కోళ్ళు తన్నుకోండి.
వస్తుందా టైం
ఓడు ఓడిపోతే ఆడు చిన్నవాడు అనుకో, ఓడి గెలిస్తే ఆడు గొప్పోడు. ఇవన్నీ ఏం కథలు? అందుకు ఇవన్నీ ఇంట్లో ఇదే బాన్గర్లో పడే జ్ఞానంని పక్కకు చేసిండే బాబు. ఈ బా ఈ శాస్త్రాల పురాణాల పడే జ్ఞానంని ఎందుగా కాకుండా చేసి పారేసిండు. శాస్త్ర పురాణము జీవుడే రాశాడు, రాతలు నమ్ముకొని అంతకే మురిశాడు. ఈ శాస్త్రాలు పురాణాలన్నీ జీవుడే రాసిండు. ఈ జీవుడే రాసిన అన్ననే కొట్టకపోతున్నాడు. అది సత్యమా అబద్ధమా? అబద్ధం ఎట్లయితే రాసి ఉన్నాయా, అబద్ధం ఎట్లయితే రాస్తే ఏమైంది? రాస్తే ఏమైంది? రాసు అది ఎట్లా రాసిండు, రాసినోడు ఎట్లా రాసిండు? చదవటోని దగ్గరైతే దిమాగ్ ఉండాలి కదా. రాసినోడు ఎట్లా రాసిండో అడిపోని చదవటోని దగ్గర దిమాగ్ కావాలి కదా.
నీ దమా లేదు.
నీ దిమాగ్ ఎటు పెట్టుకున్నావు మరి? ఇటువంటి మస్తు శాస్త్రాల మాటలున్నాయి. సుగుమారుషి జింక కడుపున పుట్టిండట. సుగుమారుషి
సుఖబ్రహ్మ సుఖబ్రహ్మ చిలుక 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 ముక్కు ఉంటుంది సుఖబ్రహ్మ.
లే శృంగ మహర్షి దశరథ మహారాజు గురు శృంగ మహర్షి ఆయన జింక కడుపున పుట్టిండట.
శృంగ
మంచి చూడు ఎట్లా ఉన్నాయి కథలు. గోరఖనాథుడు పెండల పెంటల కూడా పుట్టిండట,
పెంటలో పుట్టిన పెంటలు
పెంటల కూడా పుట్టిండట. విన్నాగా?
ఉంది ఉంది.
మత్స్యేంద్రనాథుడు గిమ్మ కడుపున పుట్టిండట. మత్స్యేంద్రనాథుడు గిమ్మ కడుపున పుట్టిండట.
మచ్చంద్రనాథ్
నమ్ముదామా?
అవైతే రాసినాయి అక్కడ.
రాసినే స్వామి.
రాసిన నమ్ముదామా?
నీ మాటలంటే నమ్మొద్దిగా.
గదే మరి. నమ్మి నమ్మితే ఎటో ఎటో కొట్టుకపోయినా ఇప్పటిదాకా. నమ్మి నమ్మి ఎటో కొట్టుకపోయినాము. ఇప్పుడు అన్న నిలవాడి ఆగుండి, విచారం చేయండి, అప్పుడు నమ్ముండి. కోళ్ళ మాట నమ్మేది అవసరం లేదు. ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. సంత విచారం చేయి, అప్పుడు నమ్ము. నీ దగ్గర బుద్ధి ఉన్నది కదా, జ్ఞానం ఉన్నది కదా, వివేకం ఉన్నది కదా, అన్ని దళాలు ఉంది కదా, ఉన్నది కదా, దాన్ని వాడకం చేయి. దేవుని మూర్తి జీవుడే చేశాడు. ఈ మూర్తులు దేవుణ్ణి, దేవుని మూర్తులు ఓళ్ళు చేసిండ్రు.
దేవులే చేసింది.
ఇప్పుడు ఇప్పుడు రాములది మూర్తి అను, శ్రీకృష్ణుని మూర్తి అను, గణపతి మూర్తి అను, శారదాదేవి, దుర్గాదేవి, ఇవన్నీ మూర్తుల్ని ఓటు చేసిండు, మనిషి చేసిండు.
ఆంజనేయ ఆంజనేయ స్వామి.
దేవుని మూర్తి జీవుడే చేశాడు. దేవుణ్ణి గొప్ప చేసి దాసుడైపోయినాడు. ఆ దేవుణ్ణే గొప్ప చేసిండు, నిలబెట్టినోడే దాసుడు అయిపోయింది ఆ బిడ్డ. అర్థమైతే ఈడే నిలబెట్టిండు, దాన్ని గొప్ప చేసిండు, ఈడు దాసుడైపోయిండు. అవిటిని ఈడు పుట్టిస్తేనే పుట్టినాయి కదా అవి. ఇక పుట్టించినోడిడా ఎందుకు ఎందునా కాకుండా అయిపోయిండు, పుట్టినవి పెద్దగా అయిపోయినాయి. చూడిగా దేవుని మూర్తి జీవుడే చేశాడు. దేవుణ్ణి గొప్ప చేసి దాసుడైపోయిండా. దేవుణ్ణి గొప్ప చేసిండు. ఆ దేవా నువ్వే, అన్నిటికీ నువ్వే, సుఖంకు నీవే, దుఃఖంకు నీవు, మోక్షం ఇచ్చేవాడు నువ్వే, పంటలు పండించేటోడు నువ్వే, జాబులు పెట్టేటోడు నువ్వే, లగ్గాలు కుదిరించేటోడు నువ్వే, అన్నిటికీ నువ్వే అని గొప్ప చేసిండు. కర్ర జా జాబులు పెట్టిస్తాడా? ఆ జాబులు పెడితే నువ్వు పరీక్షలకు కూర్చుండకు పోకు. అంత ఈడు చేయాలా అని గొప్ప చేసిండు. చూడిగా నువ్వు పరీక్షల పాస్ అయితేనే జాబ్ తగ్గింది కదా. నువ్వు అభ్యాసమే చేయకపోతే దేవా నన్ను కలెక్టర్ చేయి, దేవా నన్ను కలెక్టర్ చేయాలి, ఓడి చేయాలి నీకు కలెక్టర్ చేస్తాడా దేవుడు?
గొప్ప జీవుడు కుమ్మరి వాని గాడిద అయిపోయిండు. ఈ జీవుడు ఇంత పెద్ద జీవుడు కుమ్మరోని మట్టి మోసేది గాడిద అయిపోయిండు. ఆ కుమ్మరోని గాడిద ఎట్లా మట్టి మోసుకుంటా చచ్చిపోతున్నది, అట్లా ఈడు కూడా మట్టి మోసుకుంటా కుమ్మరోని గాడిద అయిపోయింది ఈడుగా. గంగాదాసు పలుకు గురువు వద్ద చేరు,
గురువు వద్ద చేరు.
చీట చీకటి తొలగించి చేయు వెలుతురు. గురువు వద్దకు చేరు, నీ అజ్ఞానం అంత దూరం అవుతుంది, నీ భ్రాంతులన్నీ దూరం అవుతాయి, అజ్ఞాని చీకటి అంతా దూరం అయ్యి వెలిగి అలా ఉంటాయి.
జ్ఞానం
మాయకన్ని అమ్మి జన్మ పాడి చేసినాడు. ఇంత చక్కని మానవ జన్మము ఎందునా కాకుండా పాడు చేసి పారేసిండు. వచ్చిన జన్మంను ఎందుగా కాకుండా చేస్తారు? ఎందుకు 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 వచ్చింది జన్మము? అరే సత్యమేమో దాన్ని తెలుసుకుంటానికి మానవ జన్మ వచ్చింది. సత్యం కాయబోల చూపే లేదు. సత్యమేమో దాన్ని తెలుసుకుంటానికే మానవ జన్మ, ఇంకేమిటి కాదు. దేవుడు అనేవాడు ఎవరు? ఈ దేవుని తెలుసుకుంటానికే ఈ మానవ జన్మం వచ్చింది. కానీ దేవుని పట్టం లేదు, దేవుని దారం లేదు. అందుకు ఇంత చక్కని మానవ జన్మ వచ్చి కూడా దీన్ని వ్యర్థం చేసుకున్నాడు. అది మట్టవలేదు. మరి రాక రాక వచ్చింది, మర్ర రా రాదిగా, పోతే రాదిగా,
రాదు రా స్వామి, మళ్ళా రాదా? మళ్ళా మానవ జన్మ రాదు.
రాదు. జ్ఞానం కనుక్కుంటే రాదు, జ్ఞానం కనుక్కుంటే రాదు.
జ్ఞానం అందుకుంటే రాదు. జ్ఞానం అందుకోకుండా మళ్ళీ వస్తుంది.
మరి రానే పడుతుంది.
మళ్ళీ ఏ జన్మ వస్తుందో తెలియదు,
అవన్నీ ఎనభై నాలుగు లక్షలు తిరిగి తిరిగి చివరికి మానవ జన్మ వస్తుంది.
మళ్ళీ వస్తుంది కదా,
మర్రా ఎన్నో జన్మాలు ఎత్తి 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 చివరికి
చివరికి వస్తుంది ఇక లాస్ట్.
శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ జై.
మహారాజ్ భగవాన్ కి జై.